హరే కృష్ణ. ఈరోజు తిరుప్పావైలోని పద్దెనిమిదో పాసురం గురించి తెలుసుకుందాం. వందు మదగెழுతన్ నోడాద తొల్వళియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் அந்த கமலம் கொழலி கடை திருவாய் வந்து எம்கோன் கோடியைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் கூயினங்கள் கூவினகான் பந்தாறு விரலில் உன் மைத்துனன் பேர் பாடா செந்தாமரைக்கையால் சீராரவளை ஒழிப்பா வந்து తిరవాయ్ మగిళిందే లోరెంబావాయ్. దీని భావం తెలుసుకుందాం. నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేలుకొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరమళిస్తున్న కేశ సంపద కలదాన, తలుపు తెరువమ్మా, కోళ్ళు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచున్నవి. సుమా, నీవు నీ భర్తయును సరస సల్లాపములాడు సందర్భములో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే యుందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతుల కన్నా భూషణములన్నీ ధ్వనించేటట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామర వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువమ్మా అని గోపనాంగలను నీలాదేవి ఈ పాసురంలో మేల్కొల్పుచున్నారు. ఈ పాసురంలో మెయిన్ మెయిన్గా ఏమని చెప్తున్నారంటే గోదాదేవి శత్రువులకు భయపడని భుజములు గల నందగోపుని యొక్క కోడల అని గోపికని వర్ణిస్తున్నారు. నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదాన అని గోపికని వర్ణిస్తున్నారు. తలుపు తెరువమ్మా, కోళ్ళు వచ్చి కూయుచున్నవి అంటే తెల్లవారుజామున కోళ్ళు కోస్తాయి కాబట్టి కోళ్ళు కోస్తున్నాయి, తెల్లవారిపోయింది లెగు అని గోపికని లేపుచున్నారు. ఇంకా జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటి మాటికి కూయుచున్నవి. జాజి పందిళ్ళ మీద కోకిలన్నీ వచ్చి గుంపులు గుంపులుగా కూస్తున్నాయి, అయినా కూడా నువ్వు నిద్ర లేవలేదేంటి, నిద్ర లేగు అని చెప్పి గోదాదేవి మిగతా గోపిల్ని కూడా నిద్ర లేపుచున్నది. హరే కృష్ణ.